ప్రజలందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు మీడియా ముందుకు రావడం ఎందుకంటే, అఘోరిగాడు ఎవడైతే ఉన్నాడో మీడియాలో ఇప్పుడు ఎక్కడ చూసినా మీడియాలో వస్తున్నాడు, శ్రీనివాస్ అఘోరా అని చెప్పి అంబేద్కర్ను నిన్నటి రోజు శశి టీవీ విలేకరు ఫోన్లో మాట్లాడుతుంటే అంబేద్కర్ ఎవడు, ఆనా కొడుకు ఎవరు అని చెప్పి అంబేద్కర్ గారిని అవమానించినాడు. లే అఘోరిగా, నీకు ఒకటే చెప్తున్నా, అంబేద్కర్ గారు రాజ్యాంగం రాయకపోతే నువ్వు ఏడుండేవానివి? నువ్వు ఈరోజు స్వేచ్ఛగా తిరిగేవానివా? నీకు ఆధార్ కార్డు ఎట్లొచ్చింది? నువ్వు ఎలాగ బ్రతుకుతున్నావు, ఎలాగ జీవిస్తున్నావు గుర్తుపెట్టుకో. మాట ఎత్తాలకు సనాతన ధర్మము, నేను ధర్మంగా ఉన్నాను, స్త్రీ అంటే ఒక ఆదిశక్తి అని చెప్పి ఇన్ని చెప్పే నా కొడుకువి నువ్వు ఒక ఆడపిల్లని, బీటెక్ చదువుతున్న అమ్మాయిని పెళ్లి ఎలా చేసుకుంటావురా పనికిమాల నా కొడక? నీకు బుద్ధి ఉందా? నీకు మానవత్వం ఉందా? నువ్వేం ధర్మాన్ని ఏంది కాపాడతావురా నువ్వు? విలేకరు నరుకుతా అంటావు, పోలీసులు నరుకుతా అంటావు. రేవంత్ రెడ్డి తెలంగాణ సీఎంను పట్టుకొని నువ్వెంత అంటావు, ఏం చేసుకుంటావురా అంటావా? ఇంత జనాన్ని నువ్వు వేధిస్తున్నావు, ఇంత జనాన్ని అవమానిస్తున్నావు, సిగ్గుగా లేదరా నీకు? నువ్వు ధర్మాన్ని కాపాడి నా కొడుకువేరా నువ్వు? గుర్తుపెట్టుకో నువ్వు. నీకు రాజద్రోహం కేసు కింద కూడా నమోదు చేపిస్తాం, దేశ బహిష్కరణ కూడా చేపిస్తాం, బాగా గుర్తుపెట్టుకో. అంబేద్కర్ను అవమానించినందుకు భారత రాజ్యాంగ నిర్మాత, ప్రపంచానికే ఆయన ఒక వెలుగు ఉన్నటువంటి వ్యక్తి అంబేద్కర్ గారు. అంబేద్కర్ పేరును అవమానించడానికి నీకు ఏం అర్హత ఉందిరా నీకు? పేరుకు అఘోరిని పెట్టుకొని జనాల్ని మోసం చేస్తూ, అధికారులు మోసం చేస్తూ, దొంగ పూజలు చేస్తానని చెప్పి నువ్వు డబ్బులు ఇప్పించుకోలేదా? మహిళలు మోసం చేసి లెక్క ఇప్పించుకోలేదా? ఎక్కడ చూసినా డబ్బులు ఇప్పించుకొని మోసం చేసి, మరి ఖమ్మం దగ్గర ఒక లేడీస్తో 10 లక్షలు ఇప్పించుకొని నిండుగా మోసం చేసినావురా దరిద్ర నా కొడక నువ్వు. నువ్వు ధర్మం గురించి మాట్లాడతావరా ఎదవా? నువ్వు అంబేద్కర్ గారి గురించి పేరు ఎత్తడానికి కూడా అర్హత లేదురా నీకు. నువ్వు గుర్తుపెట్టుకో, ఖచ్చితంగా నీకు కేసు నమోదు చేపిస్తాం, ఉరిశిక్ష వేయాల నీలాంటి వారికి. నీకు ముందు కూడా పెళ్ళి అయింది, మళ్ళీ ఇప్పుడు వర్షిని అమ్మాయిని ఆమెను వశపరుచుకొని ఆమె నీకు మాట అనేది అట్లా చేసుకొని ఈరోజు అక్రమంగా పెళ్లి చేసుకొని ఈరోజు ఆ అమ్మాయి జీవితం నాశనం చేసినావు. వాళ్ళ తల్లిదండ్రి ఈరోజు ఆత్మహత్య చేసుకునే పరిస్థితి. ఇవన్నిటికి కూడా నువ్వే కారణం, గుర్తుపెట్టుకో.
నీ పైన ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా దీనిపైన తక్షణమే చర్యలు తీసుకోండి. ఇలాంటి వారు ఇక్కడ భూమి మీద తిరిగే హక్కు కూడా లేదు. మీరు దీనిపైన నిర్లక్ష్యం చేస్తే ఇంకా ఎంత జనం ప్రాణాలు కోల్పోతారో తెలియదు, ఎంత జనం అమ్మాయిలు ప్రాణాలు కోల్పోతారో తెలియదు. ఆ వర్షిణి అనే అమ్మాయిని ఈరోజు అవి ఇవి మాటలు చెప్పి వశపరుచుకొని ఈరోజు తోలుకొని పోయినాడు. ఆమె ఏమైతుందో కూడా తెలియదు, ఎక్కడ అమ్మేస్తాడో తెలియదు, ఎక్కడ మోసం చేస్తాడో తెలియదు, ఎక్కడ చంపుతాడో కూడా తెలియదు. ఆమెను కాపాడాలంటే తక్షణమే ఈయన పైన చర్యలు తీసుకోవాలని అఘోరి పైన సంబంధిత అధికారులకు, పోలీస్ డిపార్ట్మెంట్కు, మరి ముఖ్యమంత్రి గారికి, హోమ్ మినిస్టర్కి, ఈ రెండు రాష్ట్రాల్లో కూడా, మన ఆంధ్రప్రదేశ్లో తెలంగాణలో రెండు రాష్ట్రాల్లో కూడా అధికారులు స్పందించాలా. వీటిపై మేము కూడా తక్షణమే కంప్లైంట్ కూడా చేస్తాం. దీనిపైన వెంటనే చర్యలు తీసుకోవాలి. అంబేద్కర్ గారిని కూడా అవమానించినాడు. దీనిపైన కూడా రాజద్రోహం కేసు కింద కూడా మేము కేసు కూడా రాస్తాం. కేసు ఇచ్చి దీనిపైన వెంటనే చర్యలు తీసుకొని అరెస్ట్ చేసి ఇలాంటి వారికి శిక్షణ వేయాలి, ఉరి శిక్ష వేయాలి ఇట్లా వాళ్ళకు. ఎందుకంటే ఎంతో జనం నష్టపోతారు, ఎంతో జనం ప్రాణాలు కోల్పోతారు. దీనిపైన మనం సమాజాన్ని కాపాడే బాధ్యత మనకు లేదా? అధికారులకు కానీ ప్రజలకు కానీ అందరికీ కూడా దీనిపైన మాట్లాడాలా, ప్రశ్నించాలా. అందరూ కూడా దీనిపైన తక్షణమే చర్యలు తీసుకోవాలి. ఎక్కడ కనపడినా కూడా తక్షణమే పోలీసు వారికి కూడా ఫిర్యాదు చేయాలని మీడియా సమక్షంలో కోరుతున్నాం. జై హింద్, జై భారత్.